మీ చుట్టూ ఎంతమంది ఉన్నా మీరు లోన్లీనెస్గా ఫీల్ అవుతున్నారా? మీ ఫోన్లో హండ్రెడ్స్ ఆఫ్ వాట్సాప్ మెసేజ్ ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ మెసేజెస్ ఉన్నాయి, ఫేస్బుక్ ఉంది, everything is there, but still మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మీ చుట్టూ ఇన్ని ఉన్నా కూడా, ఇంత సోషల్ మీడియా ఉన్నా, ఇంతమంది ఉన్నా కూడా మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారంటే ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడాలి. ఇలాంటి లోన్లీనెస్ నుంచి బయటపడాలి అంటే first thing, at least you need to find one person. మీరు ఎవరితో మాట్లాడితే సేఫ్గా ఫీల్ అవుతారు, ఎవరితో మాట్లాడితే మీరు కంఫర్టబుల్గా ఉంటారు, మీరు మీలాగా ఉండగలరు, అలాంటి ఒక పర్సన్ ఖచ్చితంగా మీ కాంటాక్ట్లో ఉండాలి. సో మీరు ఎప్పుడు లోన్లీగా ఫీల్ అయినా అలాంటి వ్యక్తికి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. అది ఎవరైనా సరే, ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, ఫ్రెండ్స్ అయినా సరే. So you should have always a person in your contact whom you will feel safe. So ఎప్పుడు లోన్లీ ఫీల్ అయినా అలాంటి వ్యక్తికి ఫోన్ చేసి మాట్లాడండి. And second thing, always love yourself, relation bond with yourself. ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అయినా సరే మిమ్మల్ని మీరు మీతో టైం స్పెండ్ చేసుకోవడానికి యూజ్ చేయండి. Like listening music or doing gardening, doing painting, cooking, reading books, listening songs, anything. మీకు ఏదైతే ఇష్టమో, ఏదైతే మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుతుందో ఆ పని చేయడానికి ట్రై చేయండి. Cooking, folding clothes, anything, drawing, painting, అది మిమ్మల్ని మీకు హ్యాపీగా ఉంచుతుంది, లోన్లీనెస్ నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తుంది. And third thing is very important. So always మీరు రియల్గా ఉండడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా వచ్చి అడిగినారనుకోండి ఎలా ఉన్నారు అంటే I'm fine అంటాం, కానీ దాని వెనకాల ఎంతో బాధ కూడా ఉండి ఉంటుంది. సో మీరు నిజంగా ఎలా ఉన్నారో మొత్తం ఓపెన్ అప్ అవ్వకపోయినా at least a single statement, yes there is some trouble time is going on, but I will become out of it. So మిమ్మల్ని మీరు రియల్గా ఉండడం వల్ల మీ నర్వస్ సిస్టమ్కు అర్థమవుతుంది తను రియల్గా ఉంది, she safe, తను ఏమీ అన్కంఫర్టబుల్గా లేదు, రియల్గానే ఉంది అని చెప్పేసి. So you will be confident. ఎప్పుడైతే మీరు అన్రియల్గా ఉంటారో ఆటోమేటిక్గా మీ నర్వస్ సిస్టమ్కి తెలుస్తుంది తను అన్రియల్గా ఉంది, తను అన్సేఫ్గా ఉంది, కంఫర్టబుల్గా లేదు. అలాంటప్పుడు స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ చేస్తుంది, ఆక్సిటోసిన్ అనే స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. So it's very important, always be real with people. మొత్తం ఓపెన్ అప్ అవ్వకపోయినా అట్లీస్ట్ కొంచెంలో మీరు ట్రై చేయండి, రియల్గా ఉండటానికి ట్రై చేస్తే స్లోగా you'll be confident and loneliness నుంచి కూడా బయటికి రాగలరు. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా ఈ లోన్లీనెస్ నుంచి బయటపడతారు.